పూజ చేద్దాము రారమ్మ, శ్రీ మహాలక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ. పూజ చేద్దాము రారే రాజీవ నేత్రులారా, పూజ చేద్దాము రారే రాజీవ నేత్రులారా, జాజి పువ్వుల పూజ శ్రీ మహాలక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ. శ్రీ మహాలక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ. తెల్లాని మల్లె పూలు ఎర్రాని గన్నేరులతో, తెల్లాని మల్లె పూలు ఎర్రాని గన్నేరులతో, చక్కాని తల్లి శ్రీ మహాలక్ష్మికి పూజలు చేద్దాము రారమ్మ. పూజ చేద్దాము రారమ్మ, శ్రీ మహాలక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ. పసుపు కుంకుమలతో గంధమక్షింతలతో, పసుపు కుంకుమలతో గంధమక్షింతలతో, కలికే శ్రీ మహాలక్ష్మికి పూజలు చేద్దాం రారమ్మ. పసుపు కుంకుమలతో గంధమక్షింతలతో, కలికే శ్రీ మహాలక్ష్మికి పూజలు చేద్దాం రారమ్మ. పూజ చేద్దాము రారమ్మ, శ్రీ మహాలక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ. ధూపాదీపారదనతో నైవేద్య హారతులతో, ధూపాదీపారదనతో నైవేద్య హారతులతో, బంగారు తల్లి శ్రీ మహాలక్ష్మికి పూజలు చేద్దాము రారమ్మ. ధూపాదీపారదనతో నైవేద్యమక్షింతలతో, బంగారు తల్లి శ్రీ మహాలక్ష్మికి పూజలు చేద్దాము రమ్మ. పూజ చేద్దాము రారమ్మ, శ్రీ మహాలక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ.
పూజ చేద్దాము రారి రాజీవ నేత్రులార, పూజ చేద్దాము రారి రాజీవ నేత్రులార, జాజీ పువ్వుల పూజ శ్రీ మహాలక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ. శ్రీ మహాలక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ.
నా పాటకు ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.